బాధ లేకుండా బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే రోజు ఈ నాలుగు పనులు చేస్తే చాలు. బరువు తగ్గించే ప్రక్రియ సుదీర్ఘ ప్రక్రియ. ముఖ్యంగా దీనికి చాలా ఓపిక అవసరం. మీరు వెంటనే బరువు తగ్గాలనుకుంటే అది సాధ్యం కాదు. ఇందుకోసం మీరు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కొన్ని మంచి అలవాట్లను అనుసరించాలి. ఉదయం లేవగానే కొన్ని అలవాట్లు పాటిస్తే ఖచ్చితంగా త్వరగా బరువు తగ్గొచ్చు. అదేంటో ఈ పోస్ట్లో చూద్దాం. ఈ రోజుల్లో బరువు పెరగడం అనేది ఒక తీవ్రమైన సమస్యగా మారింది. ప్రపంచంలో చాలామంది ఈ సమస్యతో సతమతమవుతున్నారు. గుండె జబ్బులు, అధిక రక్తపోటు, ఫ్యాట్ లివర్, పెరిగిన కొలెస్ట్రాల్, జీర్ణ సమస్యలు, డిప్రెషన్ వంటి అనేక తీవ్రమైన వ్యాధులకు ఈ సమస్య ప్రధాన కారణమని నిపుణులు చెప్తున్నారు. అందుకే చాలామంది బరువు తగ్గాలని ప్రయత్నిస్తుంటారు. బరువు తగ్గేందుకు చాలామంది రకరకాలుగా కష్టపడుతుంటారు. అయితే అది అంత సులభం కాదు. బరువు తగ్గించే ప్రక్రియ సుదీర్ఘ ప్రక్రియ. ముఖ్యంగా దీనికి చాలా ఓపిక అవసరం. మీరు వెంటనే బరువు తగ్గాలనుకుంటే అది సాధ్యం కాదు. ఇందుకోసం మీరు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కొన్ని మంచి అలవాట్లను అనుసరించాలి. ఉదయం లేవగానే కొన్ని అలవాట్లు పాటిస్తే ఖచ్చితంగా త్వరగా బరువు తగ్గొచ్చు. అదేంటో ఈ పోస్ట్లో చూద్దాం. అధిక ప్రోటీన్ అల్పాహారం. అల్పాహారం మనందరికీ చాలా ముఖ్యమైనది. కానీ మీరు బరువు తగ్గాలనుకుంటే మీరు తప్పనిసరిగా అధిక ప్రోటీన్ కలిగిన అల్పాహారం తినాలి. ఎందుకంటే ఇది తరచుగా తినాలనే కోరికను తగ్గిస్తుంది. భోజనం వరకు ఆకలి అనుభూతిని కలిగించదు. ఉదాహరణకు గుడ్లు, నట్స్, చియా విత్తనాలు అల్పాహారంగా తీసుకోవచ్చు. పుష్కలంగా నీరు త్రాగండి. ఉదయం ఖాళీ కడుపుతో రెండు గ్లాసులు గోరువెచ్చని నీటితో మీరు రోజును ప్రారంభించండి. ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ప్రత్యామ్నాయంగా మీరు సాధారణ నీరు లేదా నిమ్మకాయ నీటితో మీ రోజును ప్రారంభించవచ్చు. ఇది జీర్ణ సమస్యల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. విటమిన్ డి తప్పనిసరి. శరీరంలో విటమిన్ డి లేకపోవడం వల్ల బరువు పెరుగుతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల బరువు తగ్గాలనుకునే వారిని ఉదయం సూర్యరశ్మితో కొంత సమయం గడపడం చాలా మంచిది. ఎందుకంటే ఇది విటమిన్ డిని సరఫరా చేస్తుంది. శరీరంలో కొవ్వు పెరగకుండా చేస్తుంది. ఉదయం వ్యాయామం చాలా ముఖ్యం. ఇది బరువును తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుతుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి.